రైట్ మేడం, ఇదే కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి మిథున్ రెడ్డి కూడా ఈరోజు హైకోర్టు బెయిల్ తిరస్కరించింది. మరి ఈ నేపథ్యంలో ఆయన రేపు మాపు అరెస్ట్ అవుతారు అని చర్చ కూడా జరుగుతోంది ఈ స్కామ్కి సంబంధించి. సో మరి ఆయన అరెస్ట్ అయితే పరిస్థితి ఎలా ఉండబోతుంది అంటారు? ఈ కంగారులోనే ఇలాంటి ఆర్టికల్స్ ప్రచురిస్తుంది అనుకోవచ్చా? అధికారులపైన కావచ్చు, అంటే ఈ స్కామ్ జరగలేదు అని చెప్పి ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తుంది అనుకోవచ్చా?
అంటే అదే మీరు అన్నట్టుగా రేపు ఏదో జరుగుతుంది అంటే దానికి కౌంటర్గా ముందు రోజు రాసుకోవడం ఇదంతా. కానీ దీనివల్ల ఏం ప్రయోజనం ఉండదు. ఒకటి, మిథున్ రెడ్డి అరెస్ట్ అయితే ఏం జరుగుతుంది? మన పేరు నాని ఏం చెప్పాడండి, మీరు అరెస్ట్ చేసుకున్నా మీరు ఏం చేసినా మేము విచారణకి సహకరించాం, క్లియర్గా చెప్పాడు. ఇవాళ ఎవరు సహకరిస్తున్నారు? వల్లభనేని వంశీ సహకరించట్లేదు కదా, తుమ్మా విజయ్ కుమార్ రెడ్డి సహకరించట్లేదు, ఐఎన్పిఆర్ కమిషనర్గా చేసినవాడు. ఇప్పుడు కాకాని ముందస్తు బెయిల్ కోసం అప్లై చేసుకుని అతను దాగుడు మూతలాడుతున్నాడు. రేపొద్దున్న పేర్ని నాని ఉన్నాడు లైన్లో, ఆల్రెడీ రోజా కూడా ఉంది. రోజా కూడా చెప్పింది నేనేమీ అవినీతి చేయలేదు ఆడుదాం ఆంధ్రాలో, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, అరెస్ట్ చేసుకుంటారో చేసుకోండి. ప్రతివాడు అంటే ఇప్పుడు వైసీపీలో మీరు గమనిస్తే వీళ్ళందరికీ నేను ఇందాక కూడా చెప్పాను, నేను పది నెలలు వీళ్ళకి టైం ఇచ్చి కూటమి ప్రభుత్వం అంటే ఒక పద్ధతిలో వెళ్ళాలి అనుకుని వీళ్ళందరికీ టైం ఇవ్వడం వల్ల వీళ్ళు ఏం చేశారంటే పది నెలల్లో న్యాయవాదులతో చర్చించుకుని ఎట్లా తప్పించుకోవాలి, ఒకవేళ అరెస్ట్ అయితే ఎట్లా విచారణకి సహకరించకూడదు, తెలీదు అని ఎలా చెప్పాలి, వీటి మీద ట్రైనింగ్ తీసుకున్నారు. ఎలా ముందస్తు బెయిల్కి వెళ్ళాలి, ఎలా ఏడిపించాలి పోలీసుల్ని, పోలీసుల్ని ఎలా తిట్టాలి, ఇప్పుడు సిట్టుని ఎట్లా తిడుతున్నారు అట్లా. కాబట్టి ఈ పది నెలల్లో వీళ్ళు నేర్చుకున్నది ఇది. తప్పు చేశామని ఎక్కడా బాధ ఏ కోసానా ఎవరికీ లేదు. ప్రతివాడు నాకు సంబంధం లేదు, నాకు తెలియదు, నాకు గుర్తులేదు, నేను చేయలేదు, ఇవే చెప్తున్నారు. ఇవాళ మీకు ఒకవేళ మిథున్ రెడ్డి అరెస్ట్ అయినా, ఎందుకంటే మన లావు శ్రీకృష్ణదేవరాయలు చెప్పాడు కదా ఆల్రెడీ నాలుగు వేల కోట్లు దుబాయ్కి పంపించారని. సో అది ఒక రకంగా మీకు తప్పే కదా, మనీ లాండరింగ్ కిందకే వస్తుంది మనకి.
అవును.
కాబట్టి ఇప్పుడు మిథున్ రెడ్డి అరెస్ట్ అయితే అసలు ముందు నోరు విప్పుతాడా? ఇవాళ బెయిల్ ఖచ్చితంగా క్యాన్సిల్ అయిపోయింది. క్యాన్సిల్ అయ్యాక వెళ్తాడు. వీళ్ళందరూ ఏంటంటే ఏదో ఒక మామగారి ఇంటికి వెళ్ళినట్టు వెళ్తున్నారు
అండ్ ఇంకోటి, పోలీసులు ఈ కేసులో అసలు మిథున్ రెడ్డి మీద ఎఫ్ఐఆర్ఏ నమోదు చేయలేదు, ఎఫ్ఐఆర్లో ఆయన పేరే లేదు, అయినా అయినా కూడా ఆయన ముందస్తు బెయిల్కి అప్లై చేశాడు అంటే భయపడి చేయటం జరిగింది. మరి ఈ స్కామ్లో ఆయన లేనప్పుడు అంత భయం ఎందుకు అన్న మాట కూడా వినిపిస్తోంది.
కదా, కరెక్ట్. అసలు ఆయన పేరు లేదు, ఆయన వెళ్ళాడని. అంటే వీళ్ళందరూ కూడా తొందరపాటు చర్యలకు వెళ్ళడం వల్ల ఏం జరుగుతుంది మీకు? దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది? మిథున్ రెడ్డి తప్పు చేశాడు కాబట్టి భయంతో వెళ్ళాడు, తన పేరు లేకపోయినా. రేపు నా పేరు యాడ్ చేస్తారు, అందుకని ముందుగా మనం బెయిల్ తెచ్చేసుకుందాం అనుకుని అతి తెలివికి వెళ్ళాడు. ఇది ఎవరిదై ఉంటుంది తెలివి? ఇద్దరు పొన్నవోలు లేకపోతే పొన్నవోలుకు చెప్పిన జగన్మోహన్ రెడ్డి.
వాళ్ళ తెలివితేటలు అయ్యి ఉంటాయి. దీన్ని అతి చెలి అతి తెలివి చావు తెలివితేటలు అంటారు దీన్ని. సో ఈ చావు తెలివితేటల వల్ల వాళ్ళు మేము తప్పు చేసామని ఇరుక్కుంటారు. ఇంకా ఇప్పుడు అదే జరిగింది. ఇప్పుడు కేసు ఫైల్ చే I mean బెయిల్కి ఫైల్ చేసుకున్నాడు కదా, రేపొద్దున్న ఈ కాగితం పట్టుకుని కూడా ప్రభుత్వం అడగచ్చు, పోలీసులు కూడా అడగచ్చు, నీ మీద నీ పేరు లేనప్పుడు నువ్వు ఎందుకు బెయిల్కి వెళ్ళావని. సో తనకి తాను దొరుకుతున్నాడు అనమాట. కాబట్టి రేపొద్దున్న వీళ్ళు అరెస్ట్ అయినా కూడా నోరు విప్పుతారా విప్పరా? విప్పకపోతే వీళ్ళని ఏం చేయాలి, నోరు ఎలా విప్పించాలి కదా? దీనికి ఏమైనా ఇప్పుడు కొత్త చట్టాలు ఏమైనా వస్తాయా?
గుమ్మడికాయల దొంగలు ఎవరంటే భుజాలు తోడుకున్నారంట.
అందరూ తడువుకుంటున్నారు, కానీ ఇప్పుడు ఆ గుమ్మడికాయలు ఎక్కడున్నాయో పట్టుకోవాలి కదా. సో ఆ లిక్కర్ స్కామ్లో వీళ్ళు పంపించిన డబ్బులు ఎక్కడికి వెళ్ళాయి, ఆ కోట్లన్నీ ఎవరికి చేరాయి, లేదా జగన్మోహన్ రెడ్డి బినామీలు ఎవరున్నారు, లేకపోతే బినా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి లండన్ పంపించుకున్నాడా, అవన్నీ ఏ ద్వీపంలో ఉన్నాయి, ఇవన్నీ పట్టుకోవాలి. కాబట్టి ఇవాళ మిథున్ రెడ్డి చెప్పకనే దొరికిపోయాడు తనకి తానే. కాబట్టి ఇంకా అరెస్ట్ అయినా కూడా రేపొద్దున నోరు విప్పాలి. వీళ్ళందరికీ ట్రైనింగ్ ఇచ్చింది ఒకటేనండి, నోరు విప్పద్దు, విచారణకు సహకరించద్దని. సో దాన్ని వాళ్ళు తూచా తప్పకుండా పాటిస్తున్నారు. కానీ ఇప్పుడు పోలీసులు చేయాల్సింది ఏంటంటే సామదాన భేద దండోపాయాలు. సామం అయిపోయింది అనుకోండి, దానం అయిపోయింది అనుకోండి, భేదం అయిపోయింది అనుకోండి, నెక్స్ట్ ఫైనల్గా దండం ఉపయోగిస్తే, ఇప్పుడు రఘురామకృష్ణరాజు మీద వీళ్ళు థర్డ్ డిగ్రీ ప్రయోగించడం కాదు, ఇప్పుడు ఒక్కొక్కడి మీద థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తే నిజాలు తన్నుకుంటూ వస్తాయి. అంటే కొట్టకూడదు కదా, ఎందుకు కొట్టకూడదు? నువ్వు తప్పు చేస్తే ప్రజల సొమ్ము తినేస్తే ఆయన ఏమీ తప్పు చేయకుండా మీరు రఘురామకృష్ణరాజుని కొట్టించేయచ్చు, ప్రభావతి గారి చేత సర్టిఫికేట్ ఇప్పించేయచ్చు. మీరు తప్పు చేస్తే మిమ్మల్ని కొట్టించకూడదా? ఒక్కళ్ళని కొడితేనండి మొత్తం అందరూ నోర్లు విప్పుతారండి. స్టార్ట్ విత్ వల్లభనేని వంశీ అందగాడితో మొదలు పెడితే ఎవరితోటో ఎండ్ అవుతుంది.
రైట్ మేడం, ఈ ఈ మద్యం స్కామ్ కేసులో చూసుకుంటే ఆ పార్టీ నుంచి వచ్చిన ఇద్దరే, ఇటు లావు కృష్ణదేవరాయలు కావచ్చు, అటు Vijayasai Reddy గారు, ఇద్దరూ కూడా స్కామ్ జరిగింది అని చెప్తున్నారు. ఈవెన్ దీనికి సంబంధించిన లెక్కలు లావు గారు బయట పెడితే ఈయన Vijayasai Reddy గారు క్లియర్గా చెప్పారు, రాజ్ kasireddy మొత్తం పాత్రధారి సూత్రధారి అని కూడా. సో స్కామ్ జరిగింది అని తెలుస్తోంది. సిబిఐ ఈడీ ఎంటర్ అయితే కొంచెం త్వరితగతిన ఈ కేసు పూర్తవుతుంది, ఎక్కడ విదేశాల్లో పెట్టినటువంటి వాటికి సంబంధించి కూడా వివరాలు బయటకు వస్తాయి అనుకుంటుంటే ఇప్పుడు సిట్టు వేస్తే ఇంకా ఈ కేసులో జాప్యం పెరుగుతుందే తప్ప ఎందుకు ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుందంటారు?
ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా ఆలోచించే తీసుకుంటుందండి. జా జాప్యం అవుతుందని ఎవరు చెప్పారు? ఇప్పుడు సిట్ అనేది అంత ఏమి మీకు ఏళ్ల తరబడి ఏది తీసుకోదు అట్లా. వాళ్ళు క్లియర్ కట్గా అక్కడ ఏం జరిగింది అనేది వాళ్ళు ఇస్తారు. ఇప్పుడు ఏసీబీ సిఐడి ఎంటర్ అయ్యేప్పుడు వాళ్ళు వాళ్ళ రిపోర్ట్, ఈ రిపోర్ట్ని ఇది దీని ఆధారం వాళ్ళు ముందు చేసుకోరు. సిట్ రిపోర్ట్ సిట్ ఇచ్చేస్తుంది ప్రభుత్వానికి. వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు ఏంటున్నాయి అనేది తర్వాత. అదే అందుకే కదా ఇప్పుడు ఈ విషయం amit shahకి వెళ్ళింది కాబట్టి ఇప్పుడు ఇప్పుడు ప్రభుత్వం ఎంటర్ అయ్యి వాళ్ళకి రాశాక మొత్తం ఇవన్నీ సమన్వయపరచుకుని అసలు మొత్తం బయటకు వస్తుంది. అందుకని ఇప్పుడు భయం అది. ఇప్పుడు ఎందుకంటే amit shahకి మొత్తం తెలుసు కాబట్టి ఆయన ఇప్పుడు ఊరుకోడు డెఫినెట్గా.
ఇంతకుముందు విషయం వేరు, ఇప్పుడు విషయం వేరు. సో దీనివల్ల ఇప్పుడు కంగారు పడుతున్నాడు, వెళ్తాము నెక్స్ట్ మనకి ఫ్యూచర్ లేదు అనేది జగన్మోహన్ రెడ్డి కళ్ళ కట్టినట్టు కనిపించింది కాబట్టి ఆయన తొందరపడి ఇవాళ ఈ ఆర్టికల్ రాయించుకున్నాడు తన సాక్షి పేపర్లో. అది ఇవాళ జరిగింది. సో అందుకని మొత్తం తనకి తనే బయట పెట్టుకుంటున్నాడు. ఇప్పుడు మీకు మొదటి నుంచి మనం అనుకుంటుంది అదే కదా, జగన్మోహన్ రెడ్డికి ఎవరో ఏదో వచ్చి చెప్పక్కర్లే జగన్మోహన్ రెడ్డి చెడ్డవాడని, లేకపోతే జగన్మోహన్ రెడ్డి అవినీతి చేశాడని తనకి తనే చెప్పుకుంటాడు. తన దగ్గర ఉండే మంత్రులు అంటే గత మంత్రులు కావచ్చు, గత ఎమ్మెల్యేలు కావచ్చు, అవును వాడు చేశాడని ఈయనే ఒప్పుకుంటాడు, ఈయనే చెప్తాడు ఈయనోడు.
Right sir, thank you so much so much madam.
Thank you.
ఇది వాటి డిబేట్. మరో డిబేట్తో మళ్ళీ కలుద్దాం. Keep watching.